Praise the lord. కీర్తనల గ్రంథము 71వ అధ్యాయము 1 నుండి 24 వచనములు. యెహోవా, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్నెన్నడూను సిగ్గుపడనీయకుము. నీ నీతిని బట్టి నన్ను తప్పింపుము, నన్ను విడిపింపుము, నీ చెవియొగ్గి నన్ను రక్షింపుము. నేను నిత్యము చొచ్చినట్లు నాకు ఆశ్రయదుర్గముగా ఉండుము. నా శైలము నా దుర్గము నీవే, నీవు నన్ను రక్షింప నిశ్చయించుకొంటివి. నా దేవ, భక్తిహీనుల చేతిలో నుండి నన్ను రక్షింపుము, కీడు చేయు వారి పట్టులో నుండి, బలాత్కారుని పట్టులో నుండి నన్ను విడిపింపుము. నా ప్రభువా యెహోవా, నా నిరీక్షణాస్పదము నీవే, బాల్యము నుండి నా ఆశ్రయము నీవే. గర్భవాసినైనది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడువై ఉంటివి. తల్లి గర్భంలో నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడవు నీవే. నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానము చేసేదను. నేను అనేకులకు వింతయ్యున్నాను, అయినను నాకు బలమైన ఆశ్రయము నీవే. నీ కీర్తితోనూ నీ ప్రభావ వర్ణనతోనూ దినమంతయు నా నోరు నిండి ఉన్నది. వృద్ధాప్యమందు నన్ను విడనాడకుము, నా బలము క్షీణించినప్పుడు నన్ను విడవకుము. నా శత్రువులందరూ నన్ను గూర్చి మాట్లాడుకొనుచున్నారు, నా ప్రాణము కొరకు పొంచి ఉండు వారు కూడి ఆలోచన చేయుచున్నారు. దేవుడు వానిని విడిచెను, తప్పించేవారు ఎవరునూ లేకపోయిరి, వానిని తరిమి పట్టుకొనుడని వారు అనుకొనుచున్నారు. దేవా, నాకు దూరముగా నుండకుము, నా దేవా, నా సహాయం నాకు త్వరపడి రమ్ము. నా ప్రాణ విరోధులు సిగ్గుపడి నశించుదురుగాక, నాకు కీడు చేయ జూచు వారు నిందల పాలై మానభంగము నొందుదురుగాక. నేను ఎల్లప్పుడూ నిరీక్షించెదను, నేను మరి ఎక్కువగా నిన్ను కీర్తించెదను. నీ నీతిని నీ రక్షణను నా నోరు దినమెల్లా వివరించును, అవి నాకు ఎన్నశక్యములు కావు. ప్రభువైన యెహోవా యొక్క బలవత్కార్యమును బట్టి నేను వర్ణింప మొదలు పెట్టెదను, నీ నీతిని మాత్రమే వర్ణించెదను. దేవా, బాల్యము నుండి నాకు బోధించుచు వచ్చితివి, ఇంతవరకును నీ ఆశ్చర్య కార్యములను నేను తెలియజేయుచునే వచ్చితిని. దేవా, వచ్చుతరమునకు నీ బాహుబలమును గూర్చి, పుట్టబోవు వారికి అందరికీ నీ శౌర్యమును గూర్చి తెలియజేయనట్లు తలనెరిసిన వృద్ధుడనై ఉండు వరకు నన్ను విడనాడకుము. దేవా, నీ నీతి మహాకాశమంత ఉన్నతమైనది, గొప్ప కార్యములు చేసిన దేవా, నీకు సాటి అయిన వాడు ఎవడు? అనేకమైన కఠిన బాధలను మాకు కలగజేసిన వాడా, నీవు మరలా మమ్ము బ్రతికించెదవు. భూమి యొక్క అగాధంలో నుండి మమ్మును లేవనెత్తెదవు. భూమి యొక్క అగాధంలో నుండి మమ్మును లేవనెత్తెదవు. నా దేవా, నా దేవా, నేను కూడా నీ సత్యమును బట్టి స్వరమండల వాద్యముతో నిన్ను స్తుతించెదను. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవా, నీ సితారతో నీ నామమును కీర్తించెదను. నేను నిన్ను కీర్తించినప్పుడు నా పెదవులను నీవు విమోచించిన నా ప్రాణమును నిన్ను గూర్చి ఉత్సాహధ్వని చేయుచున్నది. నాకు కీడు చేయ చూచిన వారు సిగ్గుపడి ఉన్నారు, వారు అవమానమును పొంది ఉన్నారు. కాగా నా నాలుక నీ నీతిని గూర్చి వర్ణించుచున్నది. Thank you.